హాయ్ అండి. చాలామందికి షేప్ బెల్ట్ పక్కా కొలతలతో తెలియదు. యాక్చువల్గా మన దగ్గర మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే దాని ప్రకారం కట్ చేసేసుకోవచ్చు. అలా లేనప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఉక్సు పట్టి వైపుకైతే 3.5 ఇంచులు, అదేవిధంగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపు ఉంటుంది కదా, అక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని మీరు ఎంత వస్తే అంత మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అదే మెయిన్ డాట్ వైపు అయితే 3.5 ఇంచులు వచ్చింది కదా ఉక్సు పట్టి వైపుకి, ఒక ముప్పావు ఇంచు తగ్గించేసి మార్కింగ్ వేసుకోవచ్చు. అంటే 3.5 అంటే దానికన్నా కొంచెం తక్కువ, 2.5 అయినా సరే, 2.5 కన్నా కొంచెం ఎక్కువైనా సరే, అలా పక్క కొలతలతోటి మీరు షేప్ బెల్ట్ కట్ చేసేసుకున్నారనుకోండి ఎవరికైనా కుదురుతుంది. కానీ సైడ్ జాయింట్ వైపు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని అప్పుడు మీరు ఎంత వచ్చిందో చూసుకుని అప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక 11.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇది 40+ సైజ్ అనమాట. సైడ్ జాయింట్ వైపుకి నాకు 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఈ ఉక్స్ పట్టి వైపుకి అయితే 3.5 తీసుకుని కింద వచ్చేసి 2.5 తీసుకున్నాను అంతే. ఇలా మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3.5, షేపు దగ్గర వచ్చేసి 2.5, లేకపోతే 2.5 కన్నా కొంచెం ఎక్కువ. సైడ్ జాయింట్ వైపు మాత్రం మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని అప్పుడు చూసుకోవాలి, ఒక పావించు ఖర్చు ఉంచుకుని అప్పుడు దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి. అయితే షేప్ బెల్ట్ అనగానే ఒకటే లేయర్ ఉంటుందండి, డబల్ లేయర్ వేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు తిప్పేసుకుని ఇలా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. సో ఒక సిస్టర్ అడిగారనమాట పక్కా కొలతలతోటి షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే